Praise the lord అందరికీ. ఈరోజు మనము దేవుని వాక్యము విందామండి. అది ఏంటంటే, మనకి జ్ఞానం ఎలా వస్తుంది, జ్ఞానం అనేది ఎక్కడ దొరుకుతుంది అనేది మనం దేవుని వాక్యంలో విందామండి. హల్లెలూయా. ఏ విధంగా దొరుకుతుంది జ్ఞానం? మనం బంగారం పెట్టి కొన్నా కానీ, వజ్రాలు పెట్టి కొన్నా కానీ, మరి దేన్ని పెట్టి కొన్నా కానీ జ్ఞానం అనేది మనకి దొరకదంటండి. హల్లెలూయా. ఇది కొనుక్కుంటే వచ్చేది కాదండి జ్ఞానం అనేది. దేనివల్ల వస్తుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది మనం బైబిల్ గ్రంథంలో చూద్దామండి. Hallelujah. Thank you Jesus, Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవానికే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభు. హల్లెలూయా. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, హల్లెలూయా, thank you Jesus. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వం విడుచుటయే వివేచననియు ఆయన నరులకు సెలవిచ్చెను. Hallelujah. Thank you Jesus, Holy Spirit God. జ్ఞానం ఏంటంటే, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారంట జ్ఞానవంతులంట. వారందరూ జ్ఞానం ఉన్నవారంట. వారందరికీ అదే జ్ఞానం అంట. హల్లెలూయా. Thank you Jesus. అదేవిధంగా మనకి వివేచన అనేది ఎలా వస్తుంది అంటే, మనలో ఉన్న దుష్టత్వం. అంటే దుష్టత్వం అంటే అందరూ అనుకోవచ్చు, నేనేమన్నా దుష్టున్నా, నేనేమన్నా తప్పు చేశానా అని అనుకోవచ్చు. కానీ కొన్ని ఉంటాయి మనలో, కోపం, ద్వేషం, కక్ష మనస్తత్వం, ఇవన్నీ దుష్ట దుష్టత్వానికి సంబంధించినవి అనమాట. వీటన్నిటిని ఎప్పుడైతే మనం విడుస్తామో, అవి విడిచినప్పుడంట మనం వివేచన కలిగి ఉన్న వారం అవుతామంటండి. హల్లెలూయా. అంటే దుష్ట సాంగత్యాలు, దుష్టమైన మాటలు, ఇలాంటివన్నీ కూడా చెడ్డ మాటలు, ఇవన్నీ కూడా దుష్టత్వానికి సంబంధించినవి. కాబట్టి ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో అప్పుడంట నువ్వు వివేచన కలిగి ఉంటావంటండి. హల్లెలూయా. Thank you Jesus, Holy Spirit God. Thank you Father. అయితే మనమందరము దేవుని నమ్మి ఉన్నాం కాబట్టి మనమందరం జ్ఞానవంతులు అనమాట. అదేవిధంగా మనము మనలో ఎలాంటి దుష్టత్వం లేదు. ఎందుకంటే ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో వారిలోకి పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తాడనమాట.
పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనమందరం కూడా పరిశుద్ధులం అనమాట. ఎందుకంటే ఆయన మనలోకి వస్తాడు కాబట్టి మనం పరిశుద్ధులం అయిపోతాం అనమాట. అందుకే మనలో ఎలాంటి దుష్టత్వం ఉండదన్నమాట. అయితే మనం ఆయన నమ్మాం కాబట్టి జ్ఞానవంతులమైనాము. మనలో ఉన్న దుష్టత్వాన్ని విడిచిపెట్టాం కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆయన నమ్ముతావో అప్పుడే దుష్టత్వాన్ని కూడా విడిచిపెట్టినట్టు అనమాట. Thank you Jesus, hallelujah. Thank you Father, thank you Jesus. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తూ, ఈ వాక్యాన్ని మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Hallelujah. Thank you Jesus, hallelujah.